పూరి పవిత్ర నగరంలో జగన్నాథుడికి సమర్పించే ఆహారాన్ని కేవలం ప్రసాదంగాని పిలవరు. దీనికి మహాప్రసాద్ అనే ప్రత్యేక పేరు ఉంది. ఈ పేరులోనే లోతైన ఆధ్యాత్మిక అర్థం ఉంది. మహా అంటే గొప్ప, ప్రసాద్ అంటే దైవిక బహుమతి లేదా ఆశీర్వాదం. కాబట్టి మహాప్రసాద్ అంటే గొప్ప సమ. ఇది కేవలం ఆహారం కాదు, ఇది భక్తుడిని నేరుగా దాంతో అనుసంధానించే లోతైన అనుభవం. ఆహారాన్ని మొదట జగన్నాథుడికి సమర్పిస్తారు మరియు ఆయన దానిని స్వీకరిస్తారని నమ్ముతారు. భక్తులు స్వీకరించేది మిగిలిపోయింది కాదు, అది భగవంతుని కప్ యొక్క సారం, ఆయన దివ్య స్పర్శతో పవిత్రం చేయబడిన ఆశీర్వాదం. ఇది ఆలయం మరియు దేవత యొక్క ఆధ్యాత్మిక శక్తిని కలిగి ఉంటుంది. మహాప్రసాద్ యొక్క ప్రాముఖ్యత దాని రుచి లేదా పదార్థాలకు మించి ఉంటుంది. ఇది స్వచ్ఛత మరియు దైవిక ఆమోదానికి చిహ్నం. ఈ ఆహారాన్ని ప్రపంచంలోనే అతిపెద్ద వంటగదిలో తరతరాలుగా వస్తున్న ప్రాచీన పద్ధతులను ఉపయోగించి వండుతారు. సుమారాలు అని పిలువబడే వంటవారు పరిశుభ్రత మరియు భక్తికి సంబంధించిన కఠినమైన నియమాలను పాటిస్తారు. వారు కేవలం భోజనం తయారు చేయడం కాదు, విశ్వానికి అధిపతి అయిన భగవంతుడికి తగిన సమర్పణను సృష్టిస్తున్నామని నమ్ముతూ తమ హృదయాలను ప్రార్థనలతో నింపుకొని వండుతారు. పదార్థాలు సేకరించడం నుండి చివరి సమర్పణ వరకు ఈ మొత్తం ప్రక్రియ ఒక పవిత్ర ఆచారం. అందువల్ల మహాప్రసాద్ దైవిక ఆశీర్వాదాలను స్వీకరించడానికి, దానిని సేవించే వ్యక్తి యొక్క మనస్సు, శరీరం మరియు ఆత్మను శుద్ధి చేయడానికి ఒక శక్తివంతమైన మాధ్యమంగా మారుతుంది. మహాప్రసాద్ యొక్క ప్రత్యేక లక్షణాలలో ఒకటి ఏమిటంటే, అది జగన్నాథుడికి సమర్పించిన తర్వాత దాన్ని బీమల్ దేవికి సమర్పిస్తారు. ఆమె ఆ సమర్పణను అంగీకరించిన తర్వాత మాత్రమే అది నిజంగా మహాప్రసాద్ అవుతుంది. ఈ చర్య ఆధ్యాత్మిక ప్రక్రియలో దైవిక స్త్రీ శక్తి లేదా శక్తి ప్రాముఖ్యతను సూచిస్తుంది. ఇది వివిధ దైవిక సూత్రాల మధ్య అందమైన సామరస్యాన్ని చూపుతుంది. జగన్నాథుడు మరియు బీమల్ దేవి ఇద్దరి చేత ఆశీర్వదించబడిన ఆహారం అపారమైన శక్తివంతమైనదిగా పరిగణించబడుతుంది. ఈ మహాప్రసాదాన్ని సేవించడం వల్ల పాపాలు తొలగిపోతాయని మరియు ఆధ్యాత్మిక మిక విముక్తి లభిస్తుందని నమ్ముతారు. ఇది పవిత్రాలయాన్ని సందర్శించే లక్షలాది భక్తులకు అత్యంత కోరదగిన ఆశీర్వాదంగా మారుతుంది. అంతేకాకుండా మహాప్రసాద్ను అన్న బ్రహ్మంగా పరిగణిస్తారు, అంటే ఆహారమే దైవం అని అర్థం. ఈ భావన ఆహారం యొక్క పవిత్రతను మరియు తినే చర్యను హైలైట్ చేస్తుంది. జగన్నాథ్ సంప్రదాయంలో ఆధ్యాత్మిక మరియు భౌతికం మధ్య ఎటువంటి భేదం లేదు. మనం తినే ఆహారంతో సహా ప్రతిదీ దైవం వైపు ఒక మార్గం కావచ్చు. పూరి మహాప్రసాద్ ఈ తత్వశాస్త్రానికి అంతిమ వ్యక్తీకరణ. ఆహారాన్ని కేవలం శరీరానికి పోషణగా కాకుండా ఆత్మకు పోషణగా చూడాలని ఇది మనకు బోధిస్తుంది. మనం భక్తి మరియు కృతజ్ఞతతో దాన్ని స్వీకరిస్తే ప్రతి భోజనం ఒక పవిత్ర చర్యగా మారగలదని, తినే సాధారణ చర్యను ఆధ్యాత్మిక అభ్యాసంగా మార్చగలదని ఇది మనకు గుర్తు చేస్తుంది.
మహాప్రసాదంలో ఉండే అనేక వస్తువులలో లడ్డుకు చాలా ప్రత్యేక స్థానం ఉంది. ఇది ఒక సాధారణ తీపి కాదు, అపారమైన భక్తితో జాగ్రత్తగా తయారు చేయబడిన సమర్పణ. ఉపయోగించిన పదార్థాలు చాలా సరళమైనవి కానీ స్వచ్ఛమైనవి. గోధుమ పిండి, బెల్లం, శుద్ధి చేయని చెరకు చక్కెర మరియు స్వచ్ఛమైన నెయ్యి. ఈ పదార్థాలను వాటి నాణ్యత మరియు పవిత్రతను నిర్ధారించడానికి చాలా జాగ్రత్తగా సేకరిస్తారు. లడ్డు తయారు చేసే ప్రక్రియ ఒక ఆచారమే, శతాబ్దాలుగా మారకుండా ఉన్న సంప్రదాయం. ఇది గతాన్ని, ఆలయం మరియు దాని భక్తుల ఆధ్యాత్మిక జీవితంతో లోతుగా ముడిపడి ఉన్న వంట సంప్రదాయాన్ని సూచిస్తుంది. తయారీ పద్ధతి జగన్నాథ్ లడ్డును నిజంగా ప్రత్యేకమైనదిగా చేస్తుంది. ఈ లడ్డూలను మట్టి కుండలలో ఒకదాని ఒట్టి ఉంచి సాంప్రదాయ కట్టెల పొయ్యిపై వండుతారు. ఈ ప్రాచీన ఆవిరి వంట పద్ధతి లడ్డూలు సమానంగా మరియు నెమ్మదిగా ఉడికేలా చేస్తుంది. ఆలయ వంటవారు సుమారాలు ఆధునిక పాత్రలు లేదా పరికరాలను ఉపయోగించరు. వారు తమ పూర్వీకుల జీవనం మరియు అంతర్జ్ఞానంపై ఆధారపడి పరిపూర్ణ సమర్పణను సృష్టిస్తారు. ఈ నెమ్మదిగా మరియు ఉద్దేశపూర్వక ప్రక్రియ తీపిలో రుచిని మాత్రమే కాకుండా వంటవారి ప్రేరణలు మరియు సానుకూల శక్తిని కూడా నింపుతుంది. ఈ సమయంలో వంటగదిని నింపే సువాసన దైవికమనని చెబుతారు. ఈ లడ్డు యొక్క ప్రత్యేకత దాని సరళత మరియు స్వచ్ఛతలో ఉంది. వాణిజ్యపరంగా తయారు చేయబడిన స్వీట్ల వలె కాకుండా ఇందులో కృత్రిమ రుచులు, రంగులు లేదా సంరక్షకాలు ఉండవు. దీని తీపి సహజ బెల్లం నుండి వస్తుంది మరియు దాని గొప్పతనం స్వచ్ఛమైన నెయ్యి నుండి వస్తుంది. సహజ పదార్థాలకు ఈ కట్టుబడి ఆలయ తత్వశాస్త్రంలో ఒక ముఖ్య భాగం. ఇది ప్రకృతి పట్ల గౌరవాన్ని మరియు స్వచ్ఛమైన సమర్పణలు దైవానికి అత్యంత ప్రీతికరమైనది అనే నమ్మకాన్ని ప్రతిబింబిస్తుంది. తుది ఉత్పత్తి దట్టమైన, సువాసనగల మరియు అద్భుతంగా రుచికరమైన తీపి. ఇది రుచికి ఆనందాన్ని ఇస్తుంది మరియు ఆత్మకు ఆశీర్వాదం. ఇది సంప్రదాయ రుచి చర్య యొక్క ఒక ముఖ. మహాప్రసాదంలో భాగంగా లడ్డు కేవలం ఒక డెజర్ట్ కాదు, ఇది వేడుక మరియు శుభానికి చిహ్నం. ఇది తరచుగా ప్రత్యేక పండుగలు మరియు సందర్భాలలో పంపిణీ చేయబడుతుంది, ఆనందం మరియు దైవిక కృప యొక్క క్షణాన్ని సూచిస్తుంది. ఒక భక్తుడికి ఈ లడ్డును స్వీకరించడం గొప్ప ఆనంద క్షణం. ఇది ఆలయ పవిత్రత యొక్క స్పష్టమైన భాగం, వారు తమతో తీసుకెళ్లగలరు. లడ్డును పట్టుకున్నప్పుడు దానిని తయారు చేయడంలో చూపిన వెచ్చదనం మరియు శ్రద్ధను అనుభూతి చెందవచ్చు. దానిని తినడం ఒక సంయోగ చర్య, జగన్నాథుడి ఆశీర్వాదాన్ని అంతర్గతీకరించడానికి మరియు ఆయన కృపను తనలో నిలుపుకోవడానికి ఒక మార్గం. మహాప్రసాదంతో ముడిపడి ఉన్న కథలు మరియు పురాణాలు ఆహారం వలెనే గొప్పవి మరియు రుచికరమైనవి. లడ్డులను సమర్పించే సంప్రదాయాన్ని మహాభారతంలోని ఒక పెంటానికి ముడిపెట్టే ఒక ప్రసిద్ధ కథ ఉంది. ఈ కథ పాండవ రాకుమారుడు భీముడిని గురించి. అతను తన అపారమైన బలానికి మరియు అంతే పెద్ద ఆకలికి ప్రసిద్ధి. వారి వనవాస సమయంలో పాండవులు ఒకసారి శ్రీకృష్ణుడి ఆతిథ్యం ఇచ్చే భాగ్యాన్ని పొందారు. వారి భార్య ద్రౌపది తాము దైవిక అతిథికి సమర్పించడానికి చాలా తక్కువ ఆహారం ఉందని ఆందోళన చెందింది. ఆమె వద్ద అక్షయపాత్రలో కేవలం ఒకే బియ్యపు గింజ మాత్రమే మిగిలి ఉంది.
ఆమె పరిస్థితిని చూసి శ్రీకృష్ణుడు కేవలం నవ్వి ఆ ఒక బియ్యపు గింజను అడిగాడు. ఆయన దానిని గొప్ప సంతృప్తితో తిన్నాడు మరియు అద్భుతంగా ఆయన ఆకలి తీరింది. ఆయన ఆకలి మాత్రమే కాదు, ఆ ఒక్కొక్క పవిత్ర గింజతో మొత్తం విశ్వం యొక్క ఆకలి తీరింది. ఈ కథ ఒక శక్తివంతమైన పాఠాన్ని బోధిస్తుంది. సమర్పణ యొక్క పరిమాణం ముఖ్యం కాదు, దానిని ఇచ్చే భక్తి యొక్క నాణ్యత ముఖ్యం. స్వచ్ఛమైన హృదయంతో చేసిన చిన్న సమర్పణ అహంకారంతో సమర్పించిన గొప్ప విందు కంటే దేవునికి ఎక్కువ విలువైనది. ఒక సాధారణ పౌష్టిక తీపి స్వచ్ఛమైన మరియు ప్రేమపూర్వక భక్తి యొక్క ఈ సూత్రాన్ని ప్రతిబింబిస్తుంది. ఈ పురాణం మహాప్రసాదం వెనుక ఉన్న ఆధ్యాత్మిక భావనను అందంగా వివరిస్తుంది. జగన్నాథ్ ఆలయంలోని వంటవారు ద్రౌపది చేసినట్లే తాము నేరుగా భగవంతుడికి సేవ చేస్తున్నామని నమ్ముతూ ఆహారాన్ని తయారు చేస్తారు. పిండి మరియు బెల్లం వంటి సాధారణ పదార్థాలతో తయారు చేయబడిన లడ్డు భక్తుడి హృదయం యొక్క వినయపూర్వకమైన సమర్పణను సూచిస్తుంది. ఖరీదైన లేదా విస్తృతమైన బహుమతుల కోసం దేవుడు చూడ్డు అని ఇది ఒక గుర్తు. ఆయన నిజాయితీ, ప్రేమ మరియు విశ్వాసం కోసం చూస్తాడు. ఏ ధనవంతులు లేదా పేదలు ఎవరైనా తమ వద్ద ఉన్న దానితో దైవాన్ని చేరుకోవాలని ప్రోత్సహిస్తుంది. అది నిజమైన మరియు భక్తిపూర్వక స్ఫూర్తితో సమర్పించబడినంత కాలం. అందువల్ల ఒక భక్తుడు మహాప్రసాదం నుండి లడ్డును తిన్న ప్రతిసారి వారు ఈ ప్రాచీన కథలో పాల్గొంటున్నారు. దైవం మరియు భక్తుడి మధ్య బంధం ప్రేమపై ఆధారపడిన బంధం మరియు భౌతిక సంపదపై కాదు అని వారికి గుర్తు చేయబడుతుంది. లడ్డు యొక్క తీపి రుచి ఈ దైవ్య ప్రేమ రుచిగా మారుతుంది. ఇది వ్యక్తిని పురాణాలు మరియు ఆధ్యాత్మికత యొక్క విస్తారమైన సముద్రానికి అనుసంధానిస్తుంది. తినే చర్యను లోతైన అర్థవంతమైన అనుభవంగా మారుస్తుంది. ఏ పురాణం సాధారణ లడ్డుకు లోతైన కథనాన్ని నింపుతుంది. దానిని కేవలం ఒక తీపి నుండి విశ్వాసం మరియు దైవిక సంకల్పానికి లొంగుబాటు యొక్క శక్తివంతమైన చిహ్నంగా మారుస్తుంది. మహాప్రసాదం పవిత్ర లడ్డుతో సహా స్వీకరించే ముందు భక్తులు గౌరవం మరియు వినయాన్ని హైలైట్ చేసే కొన్ని ఆచారాలను పాటిస్తారు. ప్రసాదాన్ని అత్యంత పవిత్రంగా భావిస్తారు మరియు దానిని ఎప్పుడూ వృధా చేయకూడదు. కృతజ్ఞత మరియు భక్తిని సూచిస్తూ రెండు చేతులతో స్వీకరిస్తారు. ప్రజలు తరచుగా నేలపై కలిసి కూర్చుని తింటారు, అన్ని సామాజిక అడ్డంకులను తొలగిస్తారు. ఆహారాన్ని పంచుకునే ఈ చర్య ఒక శక్తివంతమైన ప్రకటన. ఆలయ ప్రాంగణం లోపల, ముఖ్యంగా ఆనంద బజార్ లేదా ఆనంద మార్కెట్లో, అన్ని వర్గాల ప్రజలు, ధనవంతులు మరియు పేదలు, ఉన్నత కులం మరియు నిమ్న కులం మహాప్రసాదాన్ని ఒకే కుండ నుండి తినడానికి పక్క పక్కన కూర్చుంటారు. ఈ అభ్యాసం మహాప్రసాదాన్ని గొప్ప సమానత్వ సాధనంగా చేస్తుంది. జగన్నాథుడి దృష్టిలో ప్రతి ఒక్కరూ సమానం. ఆయన స్పర్శించిన ప్రసాదం సార్వత్రిక సోదరభావం మరియు సమానత్వం యొక్క ఈ సందేశాన్ని కలిగి ఉంటుంది. ప్రజలు ఈ ఆహారాన్ని పంచుకున్నప్పుడు వారు తమ సామాజిక స్థితి, సంపద లేదా నేపథ్యం వంటి భేదాలను మర్చిపోతారు. వారందరూ ఒకే దైవిక తండ్రి పిల్లలుగా ఏకమవుతారు. స్నేహితులు, కుటుంబం మరియు అపరిచితుల మధ్య పంచుకోబడిన లడ్డు సమాజం మరియు ఐక్యతను పెంపొందించడానికి ఒక సాధనంగా మారుతుంది.
మనమంతా ఒక పెద్ద ఆధ్యాత్మిక కుటుంబంలో భాగమని, భగవంతుని కృపతో బంధించబడ్డామని ఇది ఒక తీపి గుర్తు. లడ్డు యొక్క ఆధ్యాత్మిక ప్రాముఖ్యత మరియు మొత్తం మహాప్రసాదం సామాజిక విభజనలను అధిగమించే దాని సామర్థ్యంలో ఉంది. కులం మరియు మతం ద్వారా తరచ ఆఫెన్ విభజించబడిన ప్రపంచంలో పూరి ఆనంద బజార్ ప్రకాశవంతమైన ఉదాహరణగా నిలుస్తుంది. ఈ సంప్రదాయం ఆధ్యాత్మిక రంగంలో మానవ నిర్మిత అడ్డంకులకు స్థానం లేదని శక్తివంతంగా ప్రదర్శిస్తుంది. ఆహారం రూపంలో దైవిక ఆశీర్వాదం ఎటువంటి వివక్ష లేకుండా అందరికీ అందుబాటులో ఉంటుంది. ఈ అభ్యాసం కేవలం ఒక ఆచారం కాదు, ఇది ఒక జీవన తత్వశాస్త్రం. జగన్నాథ్ సంస్కృతి యొక్క హృదయంలో ఉన్న సమానత్వ సూత్రం యొక్క రోజువారీ ప్రదర్శన. చివరగా, మహాప్రసాదం పంపిణీ అన్నదానం యొక్క అత్యున్నత ప్రాముఖ్యతను హైలైట్ చేస్తుంది. ఆహారాన్ని దానం చేసే పవిత్ర చర్య. ఇతరులతో ఆహారాన్ని పంచుకోవడం భారతీయ సంస్కృతిలో దాతృత్వం మరియు సేవ యొక్క అత్యున్నత రూపాల్లో ఒకటిగా పరిగణించబడుతుంది. జగన్నాథ్ ఆలయం తన మహాప్రసాదం పంపిణీ యొక్క భారీ స్థాయి ద్వారా ఈ సూత్రాన్ని ప్రతిరోజు ప్రతిబింబిస్తుంది. లడ్డు పంచుకున్నప్పుడు కేవలం ఒక తీపి కాదు, అది ఒక దైవిక ఆశీర్వాదం యొక్క భాగం. నిజమైన ఆనందం మరియు ఆధ్యాత్మిక కూడబెట్టుకోవడంలో కాదు, ఇవ్వడంలోనే ఉన్నాయని ఇది అమూల్యమైన పాఠాన్ని బోధిస్తుంది. మహాప్రసాదం సంప్రదాయం లక్షలాది మందిని శారీరకంగా మాత్రమే కాకుండా ఆధ్యాత్మికంగా కూడా పోషిస్తుంది. ప్రేమ, సమానత్వం మరియు దాతృత్వం యొక్క సందేశాన్ని వ్యాపం చేస్తుంది.